ఇంకో వచ్చేసామండి.
నాగప్ప వచ్చే.
ఇది అర్థమైంది కదా. ఇది తూర్పు యొక్క మెయిన్ గోడకి ఎక్స్టెన్షన్ లా తీసుకున్నాం.
ఓకే.
దాని ముందు ఇంకో లైన్ వేసాం కదా, దీని ఈ లైన్ గురించి వేసాం అది. ఓకే కదా.
ఓకే.
ఎందుకు ఇదే పార్క్ అంటే మరి ఇది 6 అడుగులు సరిపోదు కదా, అందుకే శాస్త్రంలో ఎక్స్టెన్షన్ అంటారనమాట ఈ పాదాన్ని.
సరిపోదు.
యాక్చువల్గా ఇది మేము ఓవరాల్గా తీసుకునేటప్పుడు ఇది తూర్పు కదా, తూర్పు అనుకున్నప్పుడు ఇది ఈశాన్యం పిల్లరు.
ఇదే తూర్పు, ఈశాన్యం.
ఈ దగ్గరికి వచ్చి మ్యాప్ చూపెట్టండి.
ఇది ఈశాన్యం పేరు, ఈశాన్యం, ఆగ్నేయ, నైరుతి, వాయువు, గర్భం, Main line.
ఇది ఈశాన్యం పిల్లరు గుర్తుపెట్టుకో. ఇది ఆగ్నేయం పిల్లరు, నైరుతి, వాయువు, ఇది మన గర్భం. ఓకే, గుర్తుపెట్టుకోండి. ఈ గర్భంలోంచి ఇది తూర్పు ఎక్స్టెన్షన్ అంటాం. ఒక పద్ధతిగా తీసుకున్నాం అన్నమాట, ఎట్లా పడితే అలా తీసుకోండి నచ్చినట్టు.
ఒక 6 అడుగులకి సుమారుగా.
6 అడుగులు కనుక కూడా కాదు, ఈ డిస్టెన్స్ ఏదైతే ఉందో ఈ డిస్టెన్స్ ఉంది కదా, ఇది 2 భాగాలు ఉంటే ఇది ఒక భాగం ఉంటుంది, అది లెక్క.
ఒక భాగం. ఓకే ఓకే.
సో ఇది ఎక్స్టెన్షన్. ఇక్కడ మెట్లు మన పైకి లిఫ్ట్ ఎక్కినప్పుడు ఎక్కువ కావాలి కాబట్టి ఇక్కడ ఒక పాద ఎక్స్టెన్షన్ తీసుకున్నాం, ఏమన్నా పెరిగింది.
తీసుకో. ప్లాట్ అనేది అక్కడ పెరిగిద్ది అంతే.
సో ఎవరైనా వచ్చినప్పుడు ఏంటి ఇది పెరిగిపోయింది, దక్షిణ నైరుతి పెరిగిపోయింది ఏమన్నారా బాబు, నీ నైరుతి ఇక్కడే ఉంది ఈ గదిలో, ఈ పార్లన్నీ కరెక్ట్గా ఉన్నాయి కదా, ఐమూల దేని చూస్తున్నాం, ఐమూల దేని చూస్తున్నాం.
నాలుగు మూలలు, నాలుగు మూలలు సమానం. అదే ఇది పెరిగింది.
ఎవరైనా వచ్చి డౌట్ పెట్టినా అది పెరిగినట్టు కాదు, శాస్త్రం నుంచి ఒక ఎక్స్టెన్షన్ అని తీసుకొని ఈ మండలంలోంచి ఆ లెక్కల ప్రకారం తీసుకున్నాం.
తీసుకున్నాం.
ఎలాగా, ఇప్పుడు ఒక పెద్ద బెల్లం ముక్క, ఇదంతా చిన్న బెల్లం ముక్క తీసి పక్కన పెట్టాం అనుకో, ఈ బెల్లం ముక్క దాని రుచి ఏమైనా కోల్పోతుందా?
ఓకే. పోదు కదా,
ఈ బెల్లం ముక్క రుచి ఈ మెయిన్ బెల్లం ముక్కలో ఎందులో తీసామో అదే రుచి కలిగి ఉంటుంది.
ఉంటుంది.
అలాగే ఈ మొత్తం వైబ్రెన్సీలోంచి ఒక వైబ్రెన్సీ లెక్కలు కట్టి బయటికి లాగాం.
తీశారు.
సో ఇది కలపడం వల్ల ఇది కలుషితం కాకుండా ఉన్నంత వరకు ఈ పద్ధతి కరెక్ట్.
కరెక్టే, అంతే.
అర్థమైందా? సో అది కలుషితం కాకుండా దాని లెక్కల ప్రకారం తీసాం కాబట్టి ఇది ప్రతిస్పందన అలా ఉంటుంది, మొత్తము ప్రతిస్పందన అలా ఉంటుంది.
ఓకే ఓకే.
కలిపినప్పుడు ప్రతిస్పందన అలాగే ఉంటుంది.
ఎలా ఉంది?
అదే దేవాలయ విధి.
ఓకే.
అర్థమైందా? సో అది ఇక్కడ కావాల్సినంత మేర మనం తీసుకున్నాం. సరే, ఇప్పుడు ప్లాన్ చూపెట్టండి. ఇప్పుడు ఈ ఓనర్ గారికి కావాల్సింది ఏంటంటే ఓ 45 లక్షలు 40 లక్షల బడ్జెట్లో 4 బెడ్రూములు, 4 బెడ్రూమ్.
కావాలి.
సో ఇంతకంటే తక్కువగా 4 బెడ్రూమ్ మండల్లో అన్నీ చేసి రాదు. ఆ కొలతలు ఏంటంటే 49 అడుగుల 2 అంగుళాల 5/16 ఇంటూ ఇది 43 అడుగుల 8 అంగుళాల 11 బై 16 అంటే రమారమి 44 అంటే బయటది ఇది కూడా తీసుకో, ఇది కూడా కలపాలి.
అంతే కలపాలి.
ఇంత స్థలం ఉంటేనే వస్తుంది ఈ ప్లాన్. సో 44 ఇంటూ ఒక దగ్గర దగ్గర 49.5 ఉంటేనే ఇదంతా యాజ్ it ఈజ్గా కూర్చుంటుంది. అది దిక్కులకు సరిపెట్టి ఉండాలి.
ఓకే.
ఓకేనా?
ఓకే.
సో మీరు మెట్లు ఎక్కిన తర్వాత మెట్లు కూడా చూసారు కదా ఎలా ఇచ్చామో, ఇటు నుంచి ఇటు వెళ్ళిపోవచ్చు, ఇటు నుంచి ఇటు వెళ్ళిపోవచ్చు.
చూసా. ఓకే.
ఇది 0 లెవెల్ అనుకుంటే 0 లెవెల్ నుంచి ఇది వరండా, వరండా నుంచి ఇది ఇల్లు.
ఇల్లు.
సో ఇది ఒక 4 బెడ్రూమ్లు ఇల్లు. ఇంట్లో ఎక్కిన తర్వాత జనరల్గా ఏంటంటే ఇంటి చుట్టూ అవుటర్లో అనేది నివాసాలు ఉంటాయి.
ఉంటాయి.
ఓకే, ఇంటి మధ్యలో నడకలు ఉంటాయి. ఇది మన దాన్ని ఏమంటారు, మండువా లోగిలికి మెయిన్ ఏంటంటే గదుల్లోకి వెళ్ళేది ఇంట్లోపలికి వచ్చిన తర్వాత ఇన్నర్ వరండాన్ని తిరుగుతూ ఇంట్లో మండువా గదుల్లోకి వెళ్తాం.
మండువ. మండువాలోకి దిగవచ్చు.
అది ప్రత్యేకత.
మండువా గదులు. ఓకే.
ఇది ఇంటి యొక్క బ్రహ్మస్థానం ఆకాశతత్వానికి అట్రిబ్యూట్ చేస్తాం.
మంచిది.
అంటే ఆగ్నేయంలో ఒక ఆగ్నేయాన్ని అగ్నికి, అలాగే నైరుతి భూమికి, వాయువ్యం వాయువుకి, ఈశాన్యం ఏంటంటే వాటర్ తత్వానికి అట్రిబ్యూట్ చేసాం.
ఓకే.
మరి స్పేస్ మిగిలిపోయింది. స్పేస్ దేనికి దాన్ని కేటాయించాల్సింది ఏంటి అంటే ఆకాశతత్వం.
అది
అందుకని దీని మధ్యలో ఖాళీగా వదిలిపెట్టి ఆకాశతత్వాన్ని కనెక్ట్ చేసాం.
చేసాం.
అందువల్ల మండువా లోగిలి అనేది పర్ఫెక్ట్ హౌస్. ఎప్పుడు ఫస్ట్ పర్ఫెక్ట్ హౌస్.
అది
తర్వాత స్లాబ్లు వేసుకున్న వాస్తు బలం ఉంటుంది, కానీ పరిపూర్ణత అనేది ఎందులో వస్తుంది?
మండువాలో.
మండువాలో వస్తుంది అనమాట. ఇది మనకి 15 × 10 ఖాళీగా ఉంచాం అనమాట.
ఓకే.
సో ఇప్పుడు మనం ఈ వరండా, తూర్పు వరండాలోకి వచ్చిన తర్వాత తూర్పు 4వ పాదంలో మనం ద్వారం పెట్టాం. మీకులాగా అందరూ ఈశాన్యాలు ఇక్కడ పెడతారు తీసుకోవచ్చు.
అవును.
ఇది కదా తూర్పు తీసుకున్నప్పుడు ఈశాన్యం ఇక్కడ వస్తుంది కదా, ఎక్కడా పెట్టాం.
అదే అదే.
1 2 3 4, 4వ పాదంలో పెట్టాం సింహద్వారం.
సింహద్వారం.
సింహద్వారానికి ఎదురుగా వెనక డోర్ ఉంటుంది కదా, ఆ వెనక డోర్ అనేది ఇక్కడ వచ్చింది.
సెంటర్కు.
ఇక్కడ ఇది వచ్చింది కాబట్టి దాని ఆపోజిట్గా వచ్చింది. సెంటర్ కాదు, సెంటర్ ఇది.
అదే అదే అదేలేండి. దానికి ఆపోజిట్ ద్వారం, బ్యాక్ ద్వారం, పడమట్లో ద్వారం.
దీనికి ఆపోజిట్గా ద్వారం వచ్చింది. దానికి అడ్డుగా ఇక్కడి నుంచి కానీ ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఏమైనా అడ్డంకులు ఉన్నాయా?
ఏం లేవు.
గోడలు కానీ ఏమైనా ఉంటే కిటికీ అయినా పెడతాం తప్పని పరిస్థితుల్లో.
ఇది మండువా ఓపెన్, డైరెక్ట్గా అటాచ్. ఈ గుమ్మంకి ఈ గుమ్మంకి సరిపోతుంది.
మనుషులు వచ్చి హాల్లో ఇక్కడ గెస్ట్లు కూర్చుంటారు.
అది
కూర్చొని ఇలా వచ్చి ఇలా కలయి తిరుగుతారు. కలయి తిరిగినప్పుడు ఇది బ్రహ్మస్థానము, ఇలా వస్తే పూజా రూము, ఇందులోంచి కిచెన్ కమ్ డైనింగ్లోకి వెళ్ళొచ్చు. ఎందుకంటే 13 × 14 వచ్చింది, 14 × 11 వచ్చింది ఇది.
వచ్చింది.
అలాగే పైకి ప్రదక్షిణా క్రమంలో మెట్లు ఎక్కి ఇక్కడ ఎక్కుతారు.
Okay.
అలాగే ఇలా వచ్చి బెడ్రూమ్లోకి వెళ్తారు.
Okay.
బెడ్రూమ్లోకి అటాచ్డ్గా టాయిలెట్.
Toilet,
అదే రకంగా ఈ రకంగా వస్తూ బయటికి వెళ్ళడానికి మెట్లు ఇచ్చేందుకు బ్యాక్ డోరు.
back door,
ఈ మెట్లు ఇచ్చినప్పుడు ఇది యూటిలిటీ కింద వాడుకుంటే ఎవరైనా చుట్టాలు పక్కలు వచ్చినప్పుడు వాళ్ళు బయట నుంచి వాడుకునే టాయిలెట్.
toilet, open place.
okay, ఇది చక్కగా ఓపెన్ అనమాట, చిన్న సిట్అవుట్ లాంటిది.
ఇది ఓపెన్, చిన్న సిట్ అవుట్ ఓపెన్ ప్లేస్.
నువ్వు వాషింగ్ మిషన్ పెట్టుకొని బట్టలు ఆరేసుకో, ఏమైనా చేసుకో ఇక్కడ.
అదే
మళ్ళీ ఇలా వచ్చిన తర్వాత ఇది బెడ్రూమ్, వాయువ్యం బెడ్రూమ్, వాయువ్యానికి అటాచ్ టాయిలెట్.
బెడ్,
అంటే ఒక బ్యాలెన్సింగ్ ఉందా అటు ఇటుకి.
టాయిలెట్, ప్రతి దీనికి బెడ్రూమ్.
అలాగే ఇది ఒక బెడ్రూమ్.
అలాగే ఇది ఒక బెడ్రూమ్. సో మొత్తం ఎన్ని బెడ్రూమ్లు వచ్చినాయి చిన్న దాంట్లో? 1, 2, 3 బెడ్రూమ్స్ అనమాట. ఈ సోమసూత్రాలైన బ్రహ్మసూత్రాలయన, ఇది బ్రహ్మసూత్రాలయన ఈ కిటికీ నుంచి ఈ కిటికీ నుంచి మధ్యగా ఈ కిటికీలోంచి ఈ కిటికీలోంచి వెళ్ళిపోతుంది బ్రహ్మసూత్రాలయన. సోమసూత్రాలయన ఇటు నుంచి ఇలాగే వెళ్ళిపోతుంది. ఓకేనా?
ఓకే.
సో ఇది ప్రత్యేకత. అలాగే ఇంటి హైట్ కూడా జీరో లెవెల్ అని తీసుకునేటప్పుడు ఈ బేస్మెంట్ హైట్ ఎంత ఉండాలి, ఇది వరండా లెవెల్, ఇక్కడి నుంచి కిటికీ సిల్ లెవెల్ అంటారు, ఇక్కడి నుంచి లెంటల్ లెవెల్ అంటారు, ఇక్కడి నుంచి స్లాబ్ కింద భాగం.
Sheer level, lintel level, slab level.
అంటే ఇక్కడ మనం బీమ్స్ గురించి మనం చెప్పం, దాని కింద బీమ్ నువ్వు అడిగేసుకుంటావు 15 అంగుళాలు వేసుకు మెజర్మెంట్.
చెప్పు, మీకు కావాల్సింది మెజర్మెంట్.
ఇక్కడి నుంచి పారాపెట్టువాలి.
ఓకే,
సో యాక్చువల్గా ఇదన్నమాట. సో ఇందులో ఉన్న మార్కులు యథా ఇది లేకుండా మనం వేసాం కదా.
చేసాం
సో ఈ విషయంలో పని విషయంలో ఇంతకుముందు ఎక్కడైనా చేశారా? మీ అనుభవం చెప్పండి సార్.
సార్. నా అనుభవంలో ఇంతకుముందు ఎన్నో బిల్డింగులు చేశాను ఇంజనీర్ దగ్గర. ఇప్పుడు నాకు ఇంజనీరు పరిచయం అయింది. ఇంజనీరింగ్ బిల్డింగులు చేసిన దాంట్లో ఇది సుమారుగా 7వ బిల్డింగు 8వ బిల్డింగ్ చేశాను. ఇంతవరకు కూడా ఈ దారం కూడా అడిగే ఇంజనీర్ అయితే నేను ఇంతవరకు చూడలేదు. హాఫ్ ఇంచి మినిమం ఇంచి వరకే కొలతలు నేను చూశాను. ఇదేంటంటే ఫస్ట్ సారిగా నేను ఇది ఎగ్జాక్ట్గా అనుకున్నట్టుగా దిశలు అన్ని విధాలుగా వచ్చేటట్టు ఇదే ఫస్ట్ టైం నేను చూస్తాను. చాలా బాగుంది. ఈ విధంగా నేను చేస్తే బాగుంటుందని నాకు అనిపిస్తుంది.
చేయండి. మీరు ఇండైరెక్ట్ గా ఒక సివిల్ సెక్యులర్ దేవాలయం ఇది గుడి కడుతున్నట్టే.
అదే అదే
ఇది మనుష్య ఆలయం అంటారు. ఏమంటారు?
మనుషాల.
దేవుడు ఉండేదాన్ని దేవాలయం అంటే, మనుషులు ఉండేదాన్ని మనుష్య ఆలయం అంటారు. అంటే లయతో కూడినటువంటి వాతావరణం ఆ లోపల ప్రవేశపెట్టారు. ఈ పని చేయడానికి కూడా పెట్టి పుట్టాలి.
ఓకే ఓకే, అదే నేను ఉండాలి.
మేస్త్రికి కూడా తలరాతలు రాసి ఉండాలి.
నేను అదే కదా ఇప్పటి వరకు కూడా ఎలాంటిదో నేను ఎప్పుడూ చూడలేదు. ఫస్ట్ టైం చూస్తాను. ఎగ్జాక్ట్గా ఇందులో ఉన్న సెంటీమీటర్ నూలుతో దారాలతో సహా మార్కింగ్ కూడా సార్ మీరు ఇవ్వడం జరిగింది. దీన్ని ఇది ఫస్ట్ టైం నేను చూస్తాను. ఎగ్జాక్ట్గా ఇలాగా పని బాగుంటుంది. ఈ విధంగా చేస్తే నాకు కూడా ఇది అవుద్దని నేను ఫస్ట్ సారిగా నేను చెప్తాను. చాలా సార్ బాగా మనకు అన్ని చెప్పారు. ఈ విధంగా ఇప్పటి వరకు నేను చూడలేదు కాబట్టి ఇలాగా ప్రతిదీ కూడా సెంటీమీటర్ కూడా మనం చేస్తే బాగుంటుంది అన్నట్టుగా ఇది బాగుంది అనిపిస్తుంది నా దీనికి.
ఈ 2 రోజులు ఏ సిద్ధాంతాలైనా మీరు ఇలా 2 రోజులు మీరు వచ్చిన దగ్గర నుంచి వెళ్ళే వరకు కూర్చొని ఎవరైనా చేశారా?
ఇప్పటి వరకు ఇన్ని మార్కింగ్లో ఒక పూట అరగంట 2 గంటలు ఏ ఇంజనీర్ అయినా మాకు మ్యాప్ ఇచ్చి మీరు ఇంత పిల్లర్ పెట్టండి, ఇంత సైజు పెట్టండి అని చెప్పేవారే కానీ 2 రోజులు కష్టపడి ఇంత దీనిగా ఐమూలు తీసి డిగ్రీ పెట్టి ఇలాగా వాస్తు ప్రకారం చేసి దగ్గరుండి 2 రోజులు ఈయన స్వయంగా మనకి వివరించడం, దగ్గరుండి ఇంత దీనిగా పని ఇలా 2 రోజులు చెప్పడం జరిగింది. ఇది చాలా బాగుంది. ఇది నాకు నచ్చేటట్టు.
అలాగే ఇలా రండి, ఇలా కెమెరా తీసుకొని ఇలా చూపెట్టండి. చూపెట్టినప్పుడు ఏంటంటే మన స్థలం పారికి ఇల్లు తిరిగినట్టు ఉంది కదా, అది మనం చూపెట్టాలి. ఇది చూడండి, స్థలం ఉన్న వారికి ఇల్లు తిరిగింది.
ఉమ్, ఉమ్. ఇల్లు తిరిగింది.
అంటే యాక్చువల్గా ఏంటంటే ఇది మీరు అందరూ తెలుసుకోవాల్సింది, కొన్ని డిగ్రీలు కట్టేటప్పుడే జాగ్రత్త తీసుకోవడం వల్ల యాక్చువల్గా ఇల్లు ఈ రకంగా నేను చూస్తున్నట్టే ఉందండి.
అదే
ఇలాగే తూర్పు ముఖాన్ని కట్టుకుంటే అది ఆగ్నేయానికి తిరిగి ఉంది, 4 డిగ్రీలు తేడా ఉందండి. అది నెగిటివిటీ తీసుకుంటుంది భూమి నుంచి. అందుకని దాన్ని మేము సరిచేసి కాస్త బిల్డింగ్ మొత్తాన్ని ఇప్పుడు నేను తిరిగిన ఈశాన్యానికి ఇలా సరిచేసి చేసామండి. అంటే దిక్కులకి సరిపెట్టి, లేదా ఈశా ప్రాచి అంటారు, ఈశాన్యానికి బిల్డింగ్ని తిప్పి అప్పుడు దానికి ఆయం కట్టడం అనేది మనం ఇక్కడ జరిగింది మిత్రులారా.
సరి చేసి ఆ, అవును.
సో అందువల్ల దూరమైన కష్టమైన నష్టమైన ధర్మబద్ధంగా నమ్మిన వాళ్ళకి ధర్మబద్ధంగా ఈ భూమి మీద ఒకటి క్రియేట్ చేస్తున్నాం. మనం ఊళ్ళో ఏదో కట్టట్లేదు, భూమి మీద అంతరించిపోయిన ఈ ధర్మాన్ని మళ్ళా మనం కట్టి ఆ మధ్యరాజులు గారు వాళ్ళ కుటుంబం అంతా సంతోషంగా ఉండడానికి మనం చేసే ప్రయత్నం అండి.
అదే. ఓకే,
ఇంకొక 2 గంటల్లో ప్రాసెస్ కంప్లీట్ అవుతుందండి. పనికి మాకు సహకరించినందుకు మీ టీం మొత్తానికి thanks చెప్తున్నాం మేము శ్రీ.
thanks sir, ధన్యవాదాలు.
ఓకేనా? Thank you.
Okay, thank you sir.